నమస్తే, welcome to A N City News. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం పోలారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ధారావత్ యోగిత నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇల్లెందు నియోజకవర్గ MLA కోరం కనకయ్యను ఘనంగా స్వాగతిస్తూ పోలారం ప్రధాన రహదారిపై భారీ ర్యాలీ నిర్వహిస్తూ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా MLA కోరం కనకయ్య మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, పోలారం సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ధారావత్ యోగితను నియమించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ తమ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. అభ్యర్థి ధారావత్ యోగిత మాట్లాడుతూ పోలవరం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని, ప్రజా సమస్యలను తన సమస్యలుగా భావిస్తూ ప్రతి సమస్య పరిష్కారానికై కృషి చేస్తానని, గ్రామ ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటు వేసి సర్పంచ్గా తనను ఆశీర్వదించవలసిందిగా కోరారు. కార్యక్రమంలో ఇల్లెందు వ్యవసాయ market chairman Banothu Rambabu, Congress party నాయకులు ధారావత్ చంద్రశేఖర్, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! చేతులు లేపండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్! సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్! అందరికి నమస్కారం.
అందరికీ నమస్కారం. తండాలో ఉన్న నాయకుల నుంచి గ్రామాల్లో ఉన్న దొరల వాళ్ళందరికీ నమస్కారం. కనకయ్య గారికి, మన MLA గారికి, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు నేను కాంగ్రెస్ తరపు నుంచి నుంచొని సర్పంచ్ గా నుంచుంటున్నాను. మీ ఒక్కరి అందరి సపోర్ట్ నాకు కలగాలని, మీ అందరి గురించి మీ పనులని నా పనులుగా భావించి MLA గారు కూడా మన సపోర్ట్ ఉన్నారు కాబట్టి మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చెందించి ఇంకా మంచి పేరు తెచ్చి మీ అందరికీ ప్రతి ఒక్క పని కూడా కలిగేటట్టు కూడా ప్రతి సంక్షేమాలు కానీ ప్రతి ఒక్క ఏదైతే మీ ఇళ్ళ ఇందిరమ్మ ఇల్లులు కానీ ప్రతి ఒక్కటి మీ వరకు చేరేటట్టుగా నేను కృషి చేస్తానని, మీ యొక్క హెల్ప్ కానీ మీ ఓట్ ఓట్లు కానీ ఏదైనా నన్ను వేయించి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను. మీ.
ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా నా ఒక్క ఇబ్బందిగా భావించి MLA గారి వరకు నుంచి కూడా తీసుకెళ్లి, కావాలంటే మన పై అధికారి సీఎం గారి వరకు కూడా తీసుకెళ్లి మనం మన గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చెందేలాగా నేను కృషి చేస్తానని కోరుకుంటూ ధన్యవాదములు. జై కాంగ్రెస్.
నడిపించడానికి తమ వంతు కృషిగా ఇక్కడ దాకా వచ్చినటువంటి అక్కలకు, చెల్లెమ్మలకి, అన్నలకి, బాబాయిలకి, పెద్దమ్మలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఎన్నో ఏళ్ల నుంచి మరి ఈ రోజు మనకు ఒక అవకాశం వచ్చింది. మరి నేను దగ్గర దగ్గర వచ్చిన రెండు సంవత్సరాల నుంచి కూడా చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా పోరాట పటిమ కలిగిన వ్యక్తిని. చదువుకున్న రోజుల్లో కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బందిని ఎదు ఎదుర్కొని వాళ్ళకి మరి ఇచ్చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. మరి నేను చదువుకున్న రోజుల్లో హైదరాబాద్ లో కూడా రాష్ట్ర లీడర్ గా పనిచేసిన, స్టూడెంట్ లో కూడా స్టేట్ లీడర్ గా పనిచేసిన ఆ టైంలో హైదరాబాద్ వచ్చినటువంటి మనలకి హాస్పిటల్ పరంగా కానీ ఎక్కడైనా సర్టిఫికేట్ పరంగా ఇబ్బంది ఉన్నా ఏ ఇబ్బంది అయినా సరే మన ఇంటి కొడుకుగా, ఒక ఊరికి ఒక బిడ్డగా అందరికి కూడా ఆదరించినటువంటి పరిస్థితి చాలా మందికి ఉన్నది. ఇవాళ చంద్రంటే వచ్చి తక్కువ రోజులున్నా కానీ పేరు మాక్సిమం అందరికీ దగ్గర దగ్గర మన సేవలు పొందిన వాళ్ళు ఉన్నారు. నా దగ్గర నేను ఒక వార్డు మెంబర్ కూడా కాదు, ఒక చిన్న పదవి కూడా లేదు నా దగ్గర. ఒక చిన్న పదవి కూడా మన గ్రామం నుంచి నేను తీసుకున్న చరిత్ర లేదు. కానీ మీ అందరికీ కృషి చేయాలని నేను ఒక్కరిని బాగుపడ కాదు, నేను నాకు రాజకీయంలో సంపాదించాల్సిన అవసరం లేదు. నేను ఆల్రెడీ చిన్నప్పటి నుంచి బయటే ఉండి చదువుకొని ఎవరు చదవంటే చదువు ఒక అగ్రికల్చర్ బిఎస్సీ అగ్రికల్చర్ చదివినా ఇప్పటిదాకా పోలారం గ్రామ పంచాయతీలో కానీ కొమరారంలో కానీ మా యొక్క కొమరంలో ఉన్నారు కానీ కొమరారం మన పోలారం గ్రామ పంచాయతీలో ఎవరు కూడా చదవనటువంటి చదువు చదివినా ఇవాళ దగ్గర దగ్గర రెండు రాష్ట్రాల్లో ఈస్ట్ గోదావరి వెస్ట్ తెలంగాణలో, ఇటు ఆంధ్రాలో కూడా రెండు రాష్ట్రాల్లో కూడా ఇవాళ మనం వాడుతున్నటువంటి యూరియా గాని ఇరవై ఇరవై ఎరువులు గాని ఒక జిల్లా ఇన్ఛార్జ్ గా పనిచేసిన, రెండు రాష్ట్రాల్లో పనిచేసిన నేను ఒక్కడిని బాగుంటే బాగుంటుందా, మీరందరూ బాగుండాలని చెప్పి. కాబట్టి నేనొక్కడిని నా కుటుంబం బాగుంటే బాగోదు, మన ఊరు బాగుండాలి, అందరూ బాగుండాలని చెప్పేసి ఒక మంచి దృక్పథంతో ఇవాళ నా అఫీషియల్ జీవితాన్ని, ఒక హుందాయన జీవితాన్ని ఏసీ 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 తప్పించి ఎండలో తిరిగేటటువంటి లేనటువంటి జీవితాన్ని వదులుకొని ఇవాళ మనోళ్ళందరూ బాగుండాలని చెప్పేసి మీకోసం నేను ఇవాళ ఈ కార్యక్రమాన్ని తలపట్టిన. ఇవాళ గ్రామానికి సర్పంచ్ ఉండి మీ అందరికీ సేవ చేయాలనుకుంటున్నా. ఇవాళ మొగోళ్ళకు అవకాశం లేదు కాబట్టి మా మిసెస్ పరంగా కూడా మీ అందరి ఆశీస్సులు పొంది ఘన మేజార్తో గెలిపించి మీ అందరికీ ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా నేను మీ ఇంటి పెద్ద కొడుకులాగుండి మీ అందరినీ ఆదుకుంటానని చెప్పేసి పేరు పేరున తెలియజేసుకుంటున్నా.
పోలారం గ్రామంలో ఊరు పోరు మొదలైంది. ఊరు పోరు. ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన చంద్రశేఖర్ గారి భార్య ధర యోగిత గారిని కాంగ్రెస్ పార్టీ నియమించడం జరిగింది. వారితో పాటు వార్డు మెంబర్లు అందరూ కూడా బాగా కష్టపడి తెలంగాణ రాష్ట్రంలో మీరందరూ కష్టపడి తెచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చెప్తారంటే మహిళల వల్ల ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ఎల్లందు నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ విజయాలు సాధించాయి. మహిళలకు ఇచ్చిన మాట కోసం మనందరి ప్రేమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామాల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా మెజార్టీ గెలిపే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటు మన ఇల్లందు నియోజకవర్గంలో ఇప్పటికే పది పదిహేను సర్పంచులు యునానిమస్ అయ్యాయి. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రాంతంలో మనకు ప్రాతినిధ్యం లేదు గతంలో. ఇప్పుడు మనందరం కూడా యోగితాన్ని గెలిపించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన అడవి ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ కులాలు, లంబాడి కులాలు కలిసి పనిచేసుకోవాలి. కులాలకు మతాలకు తేడా లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎవరిని కూడా లంబాడి వేరు కోయ వేరు అని చెప్పి కొంతమంది నాయకులు ప్రచారం చేస్తారు. ఆ దుర్ప్రచారం పట్టించుకోవద్దు. మనం ఇప్పటిదాకా అన్నదమ్ములా కలిసి పనిచేస్తున్నటువంటి ప్రాంతం ఇది. అందరు కూడా ఒక ఆలోచన చేయాలి. మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఈ ప్రాంతంలో మీరు ఎమ్మెల్యే గారు గెలిపించిన ఎమ్మెల్యే గారు ఉన్నా అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా మీ గ్రామానికి తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా, ఇష్టం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చాలా వరకు చూడండి, గతంలో పార్టీలు చాలా చెప్పాయి, మరి ఈ ప్రాంతంలో చాలా పార్టీలు కూడా పనిచేసాయి. ఈ ప్రాంతంలో ఎవరు కూడా ఇల్లు ఇవ్వలే, రేషన్ కార్డు ఇవ్వలే. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పది పదిహేను సంవత్సరాలు తెల్ల రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వారందరూ కూడా తెల్ల రేషన్ కార్డు ఇప్పించే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు కూడా నష్టపోవద్దు. బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదు. కాబట్టి మీరు ఒక ఆలోచన చేయండి, తప్పకుండా యోగితను గెలిపించాలి. వారితో పాటు వార్డులో నిలబడినటువంటి ప్రతి వార్డు మెంబర్ కూడా గెలిపించి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాలి. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం, కరెంటు ఉచిత కరెంటు ఇచ్చాం, సన్న బియ్యం ఇచ్చాం. పేదవాడికి ఏం కావాలి? ఇల్లు కావాలి, బియ్యం కావాలి, రేషన్ కార్డు తప్ప పెద్ద ఏం అవసరం లేదు మనకు. కాకపోతే గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్డు శుభ్రం చేయాలి తప్ప వేరే ఆలోచన లేదు. రైతు భరోసా ఇచ్చాం, చాలా కార్యక్రమం చేసినటువంటి ప్రభుత్వం ఇది. రైతుల కోసం పెద్ద ఎత్తున మీ మహిళల కోసం కూడా చేశారు. డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా చిన్న వ్యాపారం చేసుకోవడానికి బ్యాంకులు అప్పులు ఇచ్చే కార్యక్రమం చేశాం. ఈ ప్రభుత్వంలో ఉచిత వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో ఒక మహిళలకు ఎక్కువ మరి అవకాశం కల్పించిన ప్రభుత్వం మరి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు. ఇక చూస్తే ఇందిరమ్మ కూడా ఇల్లు కూడా మహిళ పేరుతో ఇచ్చాం, రేషన్ కార్డు కూడా మహిళ పేరుతో ఇచ్చాం. ఎందుకంటే మహిళలు అంటే తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి మహిళ కూడా కోటీశ్వరులు కావాలి, వ్యాపారాలు చేసుకోవాలని చెప్పి చిన్న వ్యాపారాలు చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించిన ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తానా. ప్రజాపాలనలో మీరందరూ దరఖాస్తు ఇచ్చారో ఆ దరఖాస్తుకి ఇచ్చినటువంటి ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్కరు రాసినటువంటి వాటికి కూడా మరి అవకాశం ఇచ్చే కార్యక్రమాలు కూడా మరి పార్టీలో కల్పిస్తా ఉన్నాం. ముఖ్యంగా యోగితను గెలిపేయండి, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోండి. ఎలాంటి ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీ MLA గారిని బాధ్యత తీసుకుంటా మీ గ్రామాల అభివృద్ధి కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.